సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అల్లుడిని ఎంత బాగా చూసుకుంటే కూతురిని అంతే బాగా చూసుకుంటాడనే ఆశతో అత్తమామలు అల్లుడికి మర్యాదలు చేస్తూ తహతహలాడిపోతుంటారు. గోదావరి జిల్లాలో ఆ మర్యాదల డోసు ఇంకాస్త ఎక్కువగానే ఉంటాయి. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం తామరాడ గ్రామానికి చెందిన రత్నకుమారికి కాకినాడకు చెందిన రవితేజకు సెప్టెంబర్లో వైభవంగా వివాహం జరిగింది. ఆషాఢం ముగిసిన తర్వాత తొలిసారి ఇంటికి వచ్చిన అల్లుడికి 100 రకాల పిండి వంటలతో భోజనం పెట్టారు. అందులో రకరకాల కూరలు, పండ్లు, పచ్చళ్ళు, స్వీట్లు అన్నీ ఉన్నాయి. అత్తగారు 100 రకాల పిండి వంటలు చేయడం పట్ల అల్లుడు రవితేజ తెగ ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. ఏది తినాలో అర్థం కాక కాసేపు సతమతం కూడా అయిపోయాడు. ఏది ఏమైనా ఇటువంటి మర్యాదలు జీవితకాలం గుర్తుండిపోతాయి. ఎక్కడ లోటు వచ్చినా ఇంట్లో మీ భార్యను ఇంటికొచ్చినప్పుడు మీ అమ్మా నాన్న నాకేమైనా మర్యాద చేశారా, ఒక్క కూర చేసి పెట్టారు అని దెప్పి పొడుస్తూ ఉండడం మన ఇళ్లలో కూడా సహజంగా చూస్తూ ఉంటాం. అటువంటి అవకాశం ఇవ్వకుండా అల్లుడికి 100 వంటలతో విందు భోజనం అందించారు ఆ అత్తామామలు.
నమస్తే అండి, నా పేరు రాధ. మా హస్బెండ్ నేమ్ రవితేజ. మా అమ్మ వాళ్ళది కిర్లంపూడి మండలం తామరాడ గ్రామం అండి. నాకు సెప్టెంబర్ 2, 2023లో మ్యారేజ్ అయింది. మాకు ఇప్పుడు ఫస్ట్ ఆషాఢం కాబట్టి మా అమ్మ వాళ్ళు కొత్తగా వచ్చే అల్లుడికి ఏదన్నా వినూత్నంగా చేయాలని చెప్పి 100 రకాల పిండి వంటలతో ఆహ్వానం పలుకుదామని చెప్పి అనుకున్నారు. ఆషాఢంకి సంబంధించి మా ఇద్దరికి సర్ప్రైజింగ్గా ఈ వంటకాలతో మమ్మల్ని ఆహ్వానించారు. నాకు మా హస్బెండ్కి ఇది చాలా బాగా నచ్చింది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము.
సో అల్లుడిని ఇంత బాగా చూసుకునే ఆ అత్తమామలు ఎవరికైనా దొక్కుతారా మరి? సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.